Hello sir. So రీసెంట్గా రిలీజ్ అయిన మన సంక్రాంతి బరిలో ఉన్న డాకు మహారాజ్ కానీ, లైక్ game changer కానీ, సంక్రాంతికి వస్తున్నాం కానీ, ఈ మూడు సినిమాలు రిలీజ్ అవ్వడం చూసాం.
నమస్తే. అవును,
సో వీటిలో ఏదేది కలెక్షన్స్ మాది ఎక్కువ వచ్చినాయి అంటే మాది ఎక్కువ వచ్చినాయి, మాది ఎక్కువ వచ్చినాయి అంటే మాది ఎక్కువ అని ప్రెస్ మీట్లు చెప్తున్నారు.
డెఫినెట్గా అది ఎక్కడైనా ఉంటుంది కానీ
అసలు దాని వెనుక ఏమైందని అంటారు?
డెఫినెట్గా మనం సంక్రాంతి మూవీ రిలీజ్లో ప్లాన్ సో ప్లాన్డ్గా, ఎందుకంటే రెండు సినిమాలకి ప్రొడ్యూసరు దిల్ రాజు, ఇంకో సినిమాకి డిస్ట్రిబ్యూటర్ కూడా దిల్ రాజే డాకు మహారాజ్కి.
దిల్ రాజు గారు.
అంటే ఆల్మోస్ట్ మూడు సినిమాలు ఆయనయే.
అవును. ఓకే.
అందుకని చెప్పి సో ప్లానింగ్లో 10వ తారీఖు, 12, 14 2 2 డేస్ గ్యాప్స్తో ఒక్కొక్కటి రిలీజ్ చేశారు. ఇనిషియల్గా game changer, డాకు మహారాజ్, తర్వాత సంక్రాంతికి వస్తున్నాం. ఇవి రిలీజ్ అయిన ఆర్డర్ ప్రకారంకి రివర్స్ ఉన్నాయి. అంటే రివర్స్ అంటే కలెక్షన్స్ వైజ్ కావచ్చు, XYZ.
ఓకే. ఓకే. Okay.
14 release అయిన సంక్రాంతి మహారాజ్ ఎక్కువ, Daaku Maharaj average, game changer okay high expectations release అయింది.
ఇది game changer ఏమో.
It's political ambitions cinema కాబట్టి సమ్ డిసప్పాయింట్మెంట్ ఉంది, అందరికీ ఉంది, ప్రొడ్యూసర్కి ఉంది, యాజ్ ఏ చూసేవాళ్ళకి కూడా, మనకు కూడా డిసప్పాయింట్మెంట్గానే ఉంది కదా.
ఓకే. అవును.
సమ్ ఓకే, వాళ్ళిద్దరూ విలన్ హీరో ఎక్స్చేంజెస్ అవి బాగున్నాయి కానీ బట్ ఓకే. ఇక డాకు మహారాజ్ అంటే మనకు తెలియదు ఏముంది, బాలకృష్ణ ఒక విలనిజం, ఒక ఆయనకు ప్రొపోర్షనేట్గా బాబీ డియోల్ ఒక విలను, అవి మనకు తెలిసినాయి.
అవును. బాలకృష్ణ
ఒక హీరో విలన్గా నడిచేదే స్టోరీని ఉంటుంది.
అవును.
సంక్రాంతికి వస్తున్నాం ఏంటంటే వచ్చి ఇది చాలా సింపుల్గా ఒక చిన్న సినిమా, అది చిన్న సినిమా అంటే చిన్నాను, తక్కువ బడ్జెట్తో చెప్తున్నాను కానీ లోపల తక్కువ బడ్జెట్తో వచ్చింది, బట్ బిగ్ హిట్.
అవును. అవును.
వాళ్ళు నిన్న మొన్న రిలీజ్, అవును నిన్న మొన్న రిలీజ్ చేశారు, 1 వీక్లోనే 230 crores gross వచ్చింది అని చెప్పేసి.
సంక్రాంతి బ్లాక్ బస్టర్ అనుకోవచ్చు సంక్రాంతికి వస్తున్నాం అనేది. అవును. okay.
సరే ఓకే, నెంబర్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కానీ గేమ్ చేంజర్కి మనం ఎప్పటివరకు చూడలేదు. ఫస్ట్ డే పోస్ట్ ఏదో ఒకటి వచ్చింది 186 crores అని చెప్పి.
అవును.
ఆ తర్వాత మళ్ళీ ఇప్పటివరకు
ఏ పోస్టర్ ఇంకా బయటికి ఏం రాలేదు.
వాళ్ళ దగ్గర నుంచి కానీ వీళ్ళ దగ్గర నుంచి కానీ ఎవరి దగ్గర నుంచి కూడా ఏం రాలేదు.
కలెక్షన్స్ గురించి ఏం రాలేదు అసలు.
అంటే ప్లస్ వాళ్ళు ఏదో మాట్లాడుతూ మేము దానివల్ల చాలా లాస్ అయ్యామని కూడా దిల్ రాజు కావచ్చు, వాళ్ళ బ్రదర్ శిరీష్ కావచ్చు, ఏదో మాట్లాడారు, అయిపోయింది.
అంటే వాళ్ళు బయటకు వచ్చి క్రాకర్స్ కాల్చారు. మరి game changer టీం వాళ్ళు సక్సెస్ మీట్ అని కూడా పెట్టారంటే ఫ్యాన్స్లో బూస్ట్ కోసం అంటారా?
కామన్ డెఫినెట్గా ఏదైనా ఇప్పుడు అంతే అంతే. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు మనం ఏది చేయకపోతే మరీ ఇంకా లోలోకి వెళ్ళిపోతుందేమో, ఏదో ఒక 2 days 3 days get in అవ్వడం గురించి ఏదో మాట్లాడుతుంటారులే కానీ వాళ్ళకి.
అంతేనా? ఓకే.
బట్ ఓకే, సంక్రాంతికి వస్తున్నాం, ఒక 20-30 కోట్లు కంప్లీట్ చేశారు సినిమా.
మంచిగానే కలెక్షన్స్.
ఏదైతే అక్కడి నుంచి 100 కోట్లు వచ్చినాయి, ఇక్కడి నుంచి 100 కోట్లు పోనీ ఓకే, అది ఇది సినిమాలు అనేది ప్లస్ మైనస్ ఉంటేలే కానీ బాయిలో పడిపోతున్నాం, ఇక మా జీవితం లాస్ట్ అనుకునే పరిస్థితి లేదు. కాకపోతే వాళ్ళు ఆ మాటలు మాట్లాడి దాన్ని డ్రామాటిక్ చేశారులే కానీ ఒక సినిమా పోతే 30 ఏళ్ళ నుంచి ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు ఒక సినిమా పోతే బాయిలు పడిపోతారా?
ఓకే. లేదు, ఎందుకు పడిపోతారు? అది కాకపోతే ఇంకో సినిమా.
అదే ఆయన చెప్పిన మాట అదే, ఆయన చెప్పిన మాట అదే, నేను బాయిలు పడిపోతున్నాం, మేము పడిపోవడం గురించి చాలామంది ఆనందించారు.
ఆ! <chuckles>
ఓకే, పడిపోయేవాడి గురించి ఎవడైనా ఎప్పుడైనా ఆనందిస్తూ ఉంటారులే, కానీ అది తర్వాత story.
ఆ! హ్మ్.
Daaku Maharaj okay, it not win not loss, 1 and 1. ఏదో వాళ్ళు పెట్టారు, వాళ్ళు పెట్టినప్పుడు వాళ్ళకి వచ్చిన ఏదో 60-70 కోట్లు ఏదో పెట్టారు.
అంటే ఇప్పుడు రీసెంట్‌గా సినీ వర్గాల్లో చర్చ ఏందంటే తమన్ లేకపోతే బాలకృష్ణ లేడు.
అదే తమన్ ఓకే, కానీ ఆయన ఇప్పుడు మనం బీజిఎంతోనే సినిమాలు ఆడతాయి అనుకుంటే ఇట్స్ నథింగ్.
అలా. అవును.
ఇంకా స్టోరీ ఏంది మరి, యాక్షన్ ఏంటి మరి?
అవును. అలా అనుకుంటే అవును.
<laughs> అట్లేముండదు. ఇట్స్ ఒక హిట్ అవుతున్న సినిమాకు ఒక 10% ప్లస్ అవుతుంది, ఫ్లాప్ అవుతున్న సినిమాకు ఒక 10% మైనస్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అదే బీజిఎం
మైనస్. ఓకే. అంతే. బీజీఎం అంటే అంతే.
అంతే కదా.
ఓకే.
ఇప్పుడు జైలర్లో అనిరుద్ధ్ కొడతాడు, దానివల్ల హిట్ అయిపోయిందంటే ఎట్లా?
హ్మ్. అవును. రజనీకాంత్ యాక్టింగ్ వల్ల కూడా అయ్యుండొచ్చు.
అమ్మా స్టోరీ ఇవన్నీ ఉంటాయి కదా, బీజిఎం ఇవన్నీ ఏంటంటే ఏదో నందమూరి తమన్నానికి ఏదో పేరు పెట్టేసి ఏదో చెప్తున్నారులే కానీ అవన్నీ కాదు.
హ్మ్. <chuckles> హ్మ్.
బట్ it's a పాట అంతే. ఇప్పుడు ప్రతి సినిమా హిట్ అవ్వడానికి పాటలు ఎంత ఇంపాక్ట్ అవుతాయి, లేకపోతే దేవిశ్రీ ఇంపాక్ట్ ఎంత ఉంది పుష్పలో
ఓకే. సాంగ్స్.
1లో కానీ 2లో కానీ, అంతేగాని ఇప్పుడు దానివల్లే హిట్ అవుతుంది అనుకుంటే ఎట్లా?
అవును. అవును. అదే. ఓకే.
ప్లస్ ఈ ఇన్కమ్ ట్యాక్స్ గొడవలో పుష్ప గురించి కూడా ఏదో మైనస్ ప్లస్
హ్మ్. కలెక్షన్స్ పెరిగినాయి, తగ్గినాయి అని.
పెరిగిన డెఫినెట్గా ఉంటాయి. మనం ఆ కలెక్షన్ మీద ఇంపాక్ట్ ఈరోజు కూడా మీకు సంక్రాంతికి వచ్చిన సినిమాల కంటే పుష్పనే బాగా కడుతుంది.
అంటే ఎక్స్‌ట్రా 20 మినిట్స్ యాడ్ చేశారన్నారు.
అంటే ఆల్మోస్ట్ 4 hours cinema అయింది అది.
దానివల్ల అంటారా? 4 అవర్స్.
ఇనీషియల్గానే 3 hours 20 minutes, ఇది యాడ్ చేసిన తర్వాత 3 hours 40 minutes.
ఆ! 340 minutes movie అంటే ఇప్పుడున్న జనరేషన్‌లో చూడడానికి అమ్మో బాబోయ్!
<laughs> అవును, it's Pushpa is different range.
<chuckles> చాలా కష్టం.
Thank you, thank you.
Thank you sir.